జై శ్రీరామ్. శ్రీరామ కథ పంతొమ్మిదవ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం. సంకలనం మఖ. ఆ శివధనుసుని తెప్పిస్తే మా పిల్లలు ఒకసారి చూస్తారు అని విశ్వామిత్రుడు జనక మహారాజు గారితో అన్నాడు. అప్పుడు ఎనిమిది చక్రాలు కలిసిన మంజూషాన్ని లాక్కుని వచ్చారు. ఒక మనిషి అసలు ఈ ధనస్సును పైకి ఎత్తి వింటినారిని లాగి కట్టడం జరుగుతుందా? సరే, ఏదో అడిగారు కాబట్టి ఆ ధనుస్సుని తీసుకొచ్చాము చూడండి అని జనకుడు అన్నాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఆ ధనుసును ఒకసారి చూడమని రాముడితో చెప్పాడు. అప్పుడు రాముడు ఆ మంజూషాన్ని తెరవగా అందులో పాము పడుకున్నట్టు ఆ ధనస్సు ఉంది. క్షత్రియుడైన రాముడు ఆ ధనస్సును చూడగానే చాలా ఉత్సాహపడి, ఈ ధనస్సు ఎంత బాగుంది, దీన్ని ముట్టుకుంటాను, తర్వాత ఎక్కు పెడతాను అని విశ్వామిత్రుడిని అడిగాడు. ఆయన అలాగే ఎక్కుపెట్టు అన్నాడు. రాముడు ఆ ధనస్సుని ఎంత తేలికగా కష్టం లేకుండా పైకి ఎత్తి నారి కడదామని లాగేసరికి వంగిన ఆ ధనస్సు మధ్యలో ఫడేల్ అని గట్టి శబ్దంతో విరిగిపోయింది. సరికి పిడుగులు పడే శబ్దంతో ఆ శివధనస్సు విరిగేసరికి రాముడు, లక్ష్మణుడు, విశ్వామిత్రుడు, జనకుడు తప్ప అక్కడ ఉన్న మిగతా వారందరూ మూర్ఛపోయారు. అప్పుడు జనకుడు, మహానుభావ విశ్వామిత్ర, నీకు తెలుసు, అందుకే ఈ పిల్లలిద్దరినీ తీసుకొచ్చావు. రాముడు దశరథాత్మజుడు. ఈ సంఘటన అద్భుతం, ఊహించరానిది, ఎవరూ వాదించరానిది. సీతమ్మ మా వంశంలో జన్మించి తగిన భర్తని పొంది మా వంశగౌరవాన్ని నిలబెట్టింది అన్నాడు. అయితే ముందు కొంతమంది రాయబారులను దశరథ మహారాజు గారి దగ్గరికి పంపించి రాముడు శివధనుర్భంగం చేసి సీతని వీర్యశుల్కగా గెలుచుకున్నాడన్న విషయం చెప్పండి అని విశ్వామిత్రుడు జనకుడితో అన్నాడు. వెంటనే జనకుడు కొంతమంది పరివారాన్ని అయోధ్యకు పంపగా వాళ్ళు గుర్రాల మీద అయోధ్యకి చేరుకోవడానికి మూడు రోజులు పట్టింది. అక్కడికి చేరుకున్నాక, మేము జనకుడు పంపగా వచ్చామండి, వారు మీకు ఈ మాట చెప్పమన్నారు అని వృద్ధుడైన దశరథుడు సింహాసనం మీద దేవేంద్రుడిలాగా కూర్చున్నప్పుడు ఇవి చెప్పారు. ఏమని అంటే, మీ పెద్ద కుమారుడైన రాముడు విశ్వామిత్రుడితో మిథిలా నగరానికి వచ్చి జనకుడి దగ్గరున్న శివధనుసును ఎక్కుపెట్టడమే కాకుండా శివధనుర్భంగం కూడా చేశాడు. అందుకు ఆయన తన కుమార్తె అయిన సీతమ్మను మీ కుమారుడైన రామునికిచ్చి వివాహం చేయాలని అనుకుంటున్నారు. మీకు కూడా సమ్మతమైతే మీ కుమారులను చూసుకోవటానికి మా నగరానికి రావలసిందిగా జనకుడు ఆహ్వానం పంపాడు అని రాయబారులు చెప్పారు. వెంటనే దశరథుడు తన గురువులతో పురోహితులతో సమావేశమై జనకుడి నడవడి ఎలాంటిది, ఎటువంటిది అని అడిగాడు. అప్పుడు వాళ్ళు, మహానుభావ దశరథ, విదేహ వంశంలో పుట్టిన జనకుడంటే సామాన్యుడు కాదు. శరీరం మీద భ్రాంతి లేనివాడు, భగవంతుణ్ణి నమ్మినవాడు, అపారమైన జ్ఞానమున్నవాడు. తప్పకుండా మనం ఆ సంబంధం చేసుకోవచ్చు అన్నారు. వెంటనే దశరథుడు, మనం ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా రేపే బయలుదేరదాం అన్నాడు. కోశాధికారులను పిలిచి రత్నాలు, వజ్రాలు, ధనపు మూటలు పట్టుకొని ముందు బయలుదేరండి అన్నాడు. రథాలని, చతురంగ బలాలని సిద్ధం చేయండి అన్నారు. పురోహితులను, మంత్రులను నాతో బయలుదేరమనండి, అందరికన్నా అందరం మిథిలా నగరానికి చేరుకుందాం అన్నాడు. మరుసటి రోజు అందరూ బయలుదేరారు. ఇక్ష్వాకు వంశంలో ఉన్న ఆచారం ప్రకారం తన ముగ్గురు పత్నులని దశరథుడు తీసుకెళ్ళలేదు. దశరథ మహారాజు గారు తన పరివారంతో ఆ మిథిలా నగరానికి చేరుకోగానే జనకుడు వాళ్ళని సాదరంగా ఆహ్వానించి, మీరు రావడం వల్ల నేను నా రాజ్యము పవిత్రమయ్యాయి అని లోపలికి రమ్మన్నాడు. నా కూతురైన సీతమ్మను వీర్యశుల్కగా ప్రకటించి శివధనుస్సుని ఎక్కుపెట్టిన వాడికి ఇస్తానన్నాను. నీ కుమారుడైన రామచంద్రమూర్తి శివధనుర్భంగం చేశాడు. అందువలన నా కుమార్తెని నీ కుమారుడైన రాముడికి ఇవ్వాలి అని అనుకుంటున్నాను. కావున నన్ను అనుగ్రహించి నా కుమార్తెని మీ కోడలిగా స్వీకరించు అన్నాడు. అప్పుడు దశరథుడు ఇలా అన్నాడు, అయ్యయ్యో జనక, అలా అంటావేంటి? అసలు ఇచ్చేవాడు ఉంటే కదా పుచ్చుకునేవాడు ఉండేది. పదే పదే నీ కోడల్ని చేసుకో అని అంటావు. నీ కుమార్తెని నా ఇంటి కోడలుగా ఇస్తానన్నావు. ఔదార్యం నీది, దాతవి నువ్వు, పుచ్చుకునేవాడిని నేను అని అన్నాడు. ఈ పూటకి ప్రయాణం చేసి అలసిపోయాము, రేపు మాట్లాడుకుందాం అన్నారు. దశరథుడితో పాటు వచ్చిన భరత శత్రుఘ్నులు రామలక్ష్మణులతో కలిశారు. ఇన్ని రోజులు విశ్వామిత్రుడితో సాగిన ప్రయాణం గురించి వాళ్ళు నలుగురు సంతోషంగా మాట్లాడుకున్నారు. దశరథుడితో పాటు వశిష్ఠుడు, కాత్యాయనుడు, జాబాలి, మార్కండేయుడు, కాశ్యపుడు, వామనుడు మొదలైన వాళ్ళు విశ్వామిత్రుడు, శతానందుడితో మరియు మిగిలిన మహర్షులందరూ ఒకటిగా చేరారు. ఇంతమంది గొప్పవాళ్లతో ఆ రాత్రి మిథిలా నగరం వెలిగిపోయింది. సశేషం. వ్యాఖ్యాత మీనా.